Hello everyone, this is Shweta Surya kumari. Welcome to Surya journal. తెలుగువారికి గర్వకారణమైన సంక్రాంతి ప్రతి ఒక్కరి జీవితాల్లో శుభం చేకూర్చి ఆనందంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి, చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి, ఎక్కడే వసంతాల కేళి, చూపవే నీతో తీసుకెళ్ళి, ఎక్కడే వసంతాల కేళి, చూపవే నీతో తీసుకెళ్ళి, చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి అంటూ ఒక్కడు చిత్రంలో మహేష్ బాబు వేసిన స్టెప్పులు ప్రేక్షకులను మైమర్పించాయి. కళ వారసత్వంగా వచ్చే విద్య కాదు, స్వతహాగా వారిలో ఆసక్తి ఉండాలి. ఒకరు నేర్పించేది కానీ చెబితే వచ్చేది అంతకన్నా కాదు. ఆస్తికి వారసులుండొచ్చు, వంశానికి వారసత్వం ఉండొచ్చు, నటనకు మాత్రం అది వీలు కాదు. తండ్రి గొప్ప నటుడైనంత మాత్రాన వారి పిల్లలు నటులు కాలేరు. వారసులుగా తొలి పరిచయం మాత్రమే ఉపకరిస్తుంది. తనను తాను నిరూపించుకుని ప్రేక్షకాదరణ పొందితేనే తర్వాత కాలంలో కెరియర్ ముందుకు సాగుతుంది. సూపర్ స్టార్ కృష్ణ తనయుడిగా బాల నటుడిగా పరిచయమైన మహేష్ బాబు తనకంటూ ప్రత్యేకమైన శైలితో ముందుకు సాగుతూ అగ్రనటుల జాబితాలో చేరారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నాలుగేళ్ల వయసులో నీడ అనే తెలుగు చిత్రంలో అతిథి పాత్రలో బాలనటుడిగా వెండితెరకు పరిచయమైన మహేష్ బాబు ఎనిమిది చిత్రాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో తొలిసారిగా హీరోగా రాజకుమారుడు చిత్రంలో నటించి ఉత్తమ నటుడిగా నంది అవార్డు అందుకున్నారు. రెండు వేల ఒకటిలో మురారి చిత్రంలో సోనాలి బింద్రేతో కలిసి నటించి ప్రేక్షకాదరణ చూరగొన్నారు. రెండు వేల మూడులో వచ్చిన ఒక్కడు చిత్రంతో యాక్షన్ హీరోగా గుర్తింపు పొందారు. ఉత్తమ నటుడిగా మొదటి ఫిలింఫేర్ అవార్డు పొందారు. రెండు వేల ఐదులో వచ్చిన అతడు, రెండు వేల ఆరులో వచ్చిన పోకిరి, రెండు వేల పదకొండులో దూకుడు, రెండు వేల పదమూడులో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, రెండు వేల పదిహేనులో శ్రీమంతుడు, రెండు వేల పద్దెనిమిదిలో భరత్ అనే నేను, రెండు వేల పంతొమ్మిదిలో మహర్షి, ఇరవై ఇరవైలో సరిలేరు నీకెవ్వరు, ఇరవై ఇరవై రెండులో సర్కారు వారి పాట చిత్రాలు కమర్షియల్గా విజయం సాధించి మంచి పేరు తెచ్చాయి. మహేష్ బాబు నటించిన చిత్రాల్లో పోకిరి, దూకుడు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, శ్రీమంతుడు చిత్రాల్లో నటనకు ఉన్నతమైన ప్రశంసలు, ఉత్తమ నటుడిగా నాలుగు ఫిలింఫేర్ పురస్కారాలు తెచ్చిపెట్టాయి. నటించింది ఇరవై ఐదు చిత్రాలే అయినా తొమ్మిది నంది అవార్డులు, ఐదు ఫిలింఫేర్ తెలుగు అవార్డులు, నాలుగు సైమా అవార్డులు, మూడు సినిమా అవార్డులు, ఒక ఐఫా ఉత్తమ పురస్కారంతో పాటు అనేక ప్రశంసలు అందుకున్నారు.
తండ్రికి తగ్గ తనయుడిగా గుర్తింపు పొందిన ఆయన మహేష్ బాబు ఫౌండేషన్ స్థాపించి పిల్లల్లో పుట్టుకతో వచ్చే గుండె శస్త్రచికిత్సకు అవసరమైన నిధులు సమకూర్చుతున్నారు. చిత్రసీమలో ప్రత్యేక స్థానం పొందిన మహేష్ బాబును ముద్దుగా మిల్క్ బాయ్ అని అభిమానులు పిలుచుకుంటారు. తెలుగు చిత్రసీమలో చెరగని ముద్ర వేసిన సూపర్ స్టార్ కృష్ణ నట వారసుడిగా ఘట్టమనేని మహేష్ బాబు వెండితెరపై కాంతులీనుతూ అభిమానుల మన్ననలు అందుకుంటున్నారు. అతడి చిత్రం క్లాప్ కొట్టిన నాటి నుంచి షూటింగ్ దశ వరకు ఎప్పటికప్పుడు కొత్త చిత్రం వివరాలు తెలుసుకునేందుకు అభిమానులు ఎదురు చూస్తూ ఉంటారు. సినిమా విడుదల డేట్ తెలిసినప్పటి నుంచి విడుదలయ్యే రోజు వరకు ఆతృతగా చూస్తారు. నటనలో, డైలాగ్ డెలివరీలో తనకంటూ ప్రత్యేకమైన శైలితో ముందుకు సాగుతున్న ఘట్టమనేని మహేష్ బాబు ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేసి తండ్రికి తగ్గ తనయుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. భారతీయ నటుడిగా చిత్రసీమలో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు.